నమస్కారం, వార్తలకి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. గూడూరు ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో ఆత్మీయ జనజాతర. ప్రాచీన సాంప్రదాయాలు గుర్తుకు తెచ్చేందుకు శ్రీకారం చుట్టిన విద్యా సంస్థల chairman doctor Vanki Penchalaiah. Non agricultural land assessment act అనే నాలా చట్టం రద్దుకు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం. ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లో గలమెత్తిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కృషికి ఫలితం. కత్తిసాములో సత్తా చాటిన వెంకటగిరి నారాయణ స్కూల్ విద్యార్థిని ఒరిస్సాలో జరిగిన జాతీయ స్థాయి పోటీలలో విజయం సాధించి ఎదురులేని విజేతగా నిలిచిన బక్కమంతల సుదీక్ష. 9 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి, ప్రజా సంక్షేమం శూన్యం. అక్రమ కేసులకు, అరెస్టులకు భయపడేది లేదని, త్వరలో బెల్ట్ షాపులపై పోరాటానికి సిద్ధమవుతామని స్పష్టం చేసిన సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి. అత్యాశకు పోయి అక్రమార్జనకు దొంగదారి ఎంచుకున్న కానిస్టేబుల్. గంజాయి విక్రయిస్తున్న కేసులో సూళ్లూరుపేట జీఆర్పీ కానిస్టేబుల్ను అదుపులోకి తీసుకున్న గూడూరు రెండో పట్టణ సీఐ శ్రీనివాస్. విద్యా సంస్థల దిగ్గజం, ఇంజనీరింగ్ కాలేజీలో ప్రత్యేక స్థానం ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో ఆచార సాంప్రదాయాలకు కొలువు. ఆ కాలేజీలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రారంభోత్సవం సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. ఆత్మీయ జనజాతర కార్యక్రమం పేరుతో ప్రాచీన సాంప్రదాయాలు గుర్తుకు తెచ్చేందుకు విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ వెంకి పెంచలయ్య శ్రీకారం చుట్టారు. తిరుపతి జిల్లా గూడూరులోని Adisankara college of engineering and technology కాంపౌండ్లో నిర్మించిన వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. నేటి కాలంలో నిర్వహించే కార్యక్రమాలకు భిన్నంగా ఆచార సాంప్రదాయాలను గుర్తుకు తెచ్చేలా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. స్వయంగా బీటెక్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల చేత చేయిస్తున్న కోలాటం, పండరి భజన తదితర కార్యక్రమాలు కాలేజీ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభను తెచ్చిపెట్టాయి.
విద్యార్థుల కోరిక మేరకు నిర్మించిన దేవస్థానం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆదిశంకర చైర్మన్ డాక్టర్ వంకి పెంచలయ్య ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రతి చిన్న అంశాన్ని ప్రాచీన సాంప్రదాయాలకు అద్దం పట్టేలా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఆత్మీయ జనజాతర నేపథ్యంలో ఆదిశంకర కాలేజీలో పండుగ వాతావరణం కనువిందు చేస్తోంది. ఆత్మీయ జనజాతర ఇంజనీరింగ్ విద్యార్థులు, తల్లిదండ్రుల సమక్షంలో 2 రోజుల పాటు కొనసాగనుంది.
క్యాంపస్లోనే పిల్లలందరూ ఒక టెంపుల్, మంచి టెంపుల్ కట్టించుకోవాలని అందరూ అడగడం, వారే చెప్పడం, వారి యొక్క అభిప్రాయాన్ని సేకరించే దేవతలను కూడా మేము నిర్ణయించి ఇక్కడ స్థాపనకి దాదాపుగా 1 ఇయర్ ముందు సంకల్పిస్తే ఈ రోజుకి పూర్తయ్యి ఈరోజు బిందు ప్రతిష్ట, రేపు ప్రాణ ప్రతిష్ట అండ్ పూర్ణకుంభం రేపు చేస్తున్నాము. అది కూడా దేశంలో కల్లా అతి ముఖ్యమైన ప్రముఖమైన స్వామీజీ గారు పేజావర్ మఠ్ ఉడిపి మఠం నుంచి వారు వస్తున్నారు. వారి ఆశీస్సులతోనే రేపు చేస్తున్నాం. ఆయన అయోధ్య దేవస్థానానికి చైర్మన్ కూడా వారే. అటువంటి గొప్ప వ్యక్తి చేత ఆదిశంకరాలు ఎవరికి వీలు కాంది మా విద్యార్థుల యొక్క సంకల్పంతో రేపు పేజావర్ మఠ స్వామీజీ, ఉడిపి ట్రస్ట్ స్వామీజీ, అయోధ్య టెంపుల్ యొక్క చైర్మను వారు వచ్చి రేపు వారి అమృత హస్తాలతో రేపు ప్రాణప్రతిష్ఠ, బిందు ప్రతిష్ఠ అండ్ పూర్ణకుంభం చేస్తున్నారు. అది చాలా మహా అదృష్టం, మా అందరికీ అదృష్టం, మా పిల్లలకి, మాకు, మేనేజ్మెంట్కి, ఫ్యాకల్టీకి అందరికీ అది ఒక సువర్ణ అవకాశం. దాంట్లో భాగంగా ఈరోజు రేపు మేము ఆత్మీయ జనజాతర అనే ఒక ఈవెంట్ని తీసుకున్నాం. కాన్సెప్ట్ అంటే మరుగున పడిన కళలు, విలేజ్ ఫోక్ ఆర్ట్స్ ఉన్నాయి కదా, అది పండ్ర భజన కావచ్చు, కోలాటం కావచ్చు, లేకపోతే కీలు గుర్రాలు కావచ్చు, తప్పెట్లు, చెక్క భజన, రకరకాలు ఉన్నాయి. ఈ అన్నిటినీ మేము ఆదిశంకర వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈరోజు రేపు ఆదిశంకర ఆత్మీయ జనజాతర అని పేరు పెట్టి ఆ కాన్సెప్ట్ కింద మేము రన్ చేస్తున్నాం. అందులో భాగమే ఈరోజు కోలాటం కానీ, పండ్ర భజన కానీ ఇవన్నీ స్టార్ట్ అయినాయి. మిగిలిన కళలు కూడా ఈరోజు రేపు చాలా సుందరంగా ప్రజలు అంటే పిల్లలు, పేరెంట్సు, మిగిలిన విజిటర్స్ అందరం ముందు ప్రదర్శించడం జరుగుతుంది. అది ఒక ఆత్మీయ సమ్మేళనం. అంటే దానికి పేరు కూడా ఆత్మీయ జనజాతర అని పేరు పెట్టాం. జనాలతో కూడిన జాతర, ఫెస్టివల్.
ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లో గలమెత్తిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కృషి ఫలించింది. Non agricultural land assessment act అనే నాలా చట్టాన్ని ప్రభుత్వం రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులను ఎన్నో సంస్కరణలు చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు పరిష్కరిస్తున్నారని తెలిపారు. దశాబ్దాలుగా నెలకొన్న నాలా చట్టం ఇబ్బందులపై శాసనసభ వేదికగా మాట్లాడిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పనితీరును ప్రజలు ప్రశంసిస్తున్నారు. Non agricultural land assessment act అనే నాలా చట్టాన్ని ప్రభుత్వం రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇటీవల జరిగిన కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ నిర్ణయం నిర్మాణదారులకు, రియల్ ఎస్టేటు రంగానికి, పారిశ్రామికవేత్తలకు ఎంతో ఊరటనివ్వబోతోంది. నాలా చట్టం ద్వారా రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందులను ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లో మార్చి 6వ తేదీన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తన గళం విప్పారు. ల్యాండ్ కన్వర్షన్ ద్వారా జరుగుతున్న నష్టాన్ని, పడుతున్న ఇబ్బందులను, ప్రజలపై పడుతున్న ఫీజుల భారాలను వివరిస్తూ సమస్య తీవ్రతను అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. నాడు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పందించారు. ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులను ఎన్నో సంస్కరణలు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిష్కరిస్తున్నారని తెలిపారు. ఈ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని, త్వరలో గుడ్ న్యూస్ కూడా వింటారని మంత్రి అసెంబ్లీలో హామీ ఇచ్చారు. ఈ మేరకు ప్రభుత్వం మార్చి 29న నాలా చట్టాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఫీజులు చెల్లించే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. కానీ ఈ చట్టం రద్దుతో రెవెన్యూ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల వసూళ్లకు కళ్లెం పడనుంది. ఇన్నాళ్లు వ్యవసాయ భూమిని ఇతర అవసరాలకు వినియోగించుకునేందుకు అనుమతుల కోసం తహసీల్దారు, ఆర్డీఓ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ల్యాండ్ కన్వర్షన్ విషయంలోనూ స్థానిక ఎమ్మెల్యేల జోక్యం ఉండేది. ఈ నాలా చట్టం రద్దుతో లేఅవుట్లు వేసేవారికి, పరిశ్రమలు స్థాపించేవారికి, నిర్మాణదారులకు ల్యాండ్ కన్వర్షన్ అనుమతులను సింగిల్ విండోలో ఇచ్చే విధానంను తీసుకురానున్నారు. దశాబ్దాలుగా నాలా చట్టం ఇబ్బందులపై శాసనసభ వేదికగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తన గళంతో ప్రభుత్వంలో కదలిక తెచ్చి చట్టం రద్దులో తన వంతుగా చేసిన కృషిని ప్రజలు ప్రశంసిస్తున్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరన్న మాటల స్ఫూర్తితోనే గడప గడపకు కోటంరెడ్డి కార్యక్రమాన్ని చేపట్టినట్లు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్ నారాయణరెడ్డిపేట నుంచి గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఇంటింటికి వెళ్లి ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడారు. స్థానిక నేతలు, ప్రజలు ఘనంగా కోటంరెడ్డికి స్వాగతం పలికారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం గురువారం 1వ డివిజన్ నారాయణరెడ్డిపేట నుండి ప్రారంభమైంది. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు ఆయనకు భారీ గజమాలలు, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. మహిళలు ప్రతి ఇంటిలో హారతి ఇచ్చి నుదుట తిలకం దిద్దారు. ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధిని వివరిస్తూ కోటంరెడ్డి ముందుకు సాగారు. ఈ సందర్భంగా టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించడంతో పాటు ప్రజా సమస్యలను తెలుసుకుంటున్నట్లు తెలిపారు. ప్రతి ఇంటికి వెళ్లి స్థానిక ప్రజలను పలకరించి వారి సమస్యలను తెలుసుకునేలా వారితో మమేకం కావడం సంతోషంగా ఉందన్నారు. క్షేత్రస్థాయిలో పర్యటిస్తే ప్రజల వాస్తవిక సమస్యలు తెలుస్తాయని నిత్యం చెప్పే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి స్ఫూర్తితోనే తాను గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కుడుమల చిరంజీవి గౌడ్, ఒట్టూరు సురేంద్ర యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఒరిస్సాలో జరిగిన జాతీయ స్థాయి కత్తిసాము పోటీలలో విజయం సాధించి ఎదురులేని విజేతగా బక్కమంతల సుదీక్ష నిలిచారు. వెంకటగిరిలోని నారాయణ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న సుదీక్ష తొలుత జిల్లా స్థాయిలో తన ప్రతిభను కనబర్చి రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. దీంతో విద్యార్థినిని పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు అభినందించారు. ఒరిస్సాలో జరిగిన జాతీయ స్థాయి కత్తిసాము పోటీలలో తిరుపతి జిల్లా విద్యార్థిని సత్తా చాటింది. జిల్లాలోని వెంకటగిరి పట్టణంలో నారాయణ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న బక్కమంతల సుదీక్ష జిల్లా స్థాయిలో జరిగిన కత్తిసాము పోటీలలో తమ ప్రతిభను కనపర్చి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో తమ ప్రతిభను మరోసారి కనబర్చి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. ఒరిస్సాలో జరిగిన జాతీయ స్థాయి కత్తిసాము పోటీలలో విజయం సాధించి ఎదురులేని విజేతగా బక్కమంతల సుదీక్ష నిలిచారు. దీంతో విద్యార్థినిని పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు అభినందించారు.
నా పేరు బక్కమంతుల ప్రసాద్. మా పెద్ద పాప బక్కమంతుల సుదీక్ష. ఈమె వచ్చి వెంకటగిరి టౌన్ మాది. వెంకటగిరి టౌన్లోనే నారాయణ స్కూల్లో 8th class చదువుతూ ఉంది. ఈమె కత్తిసాము పోటీల్లో లాస్ట్ మంత్ జరిగినటువంటి అండర్ 14 విజయవాడలోని కంకిచర్ల దగ్గర స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ జరిగింది. ఈ ఛాంపియన్షిప్లో విజయం సాధించి నేషనల్స్కు సెలెక్ట్ అయింది. ఈ మార్చి 27 నుంచి 30వ తారీఖు వరకు జరిగిన నేషనల్స్లో పాల్గొన్నది. ఈ అందరికీ పిల్లలకి ఆటలు అనేటివి అందరూ ఇష్టపడతా ఉంటారు. కానీ ఆ ఇష్టాన్ని టీచర్స్, తల్లిదండ్రులు గుర్తించి ఏ ఆటలైతే వాళ్ళు ముందంజలో ఉంటారో వాటిని ఎంకరేజ్మెంట్ ఇవ్వాలా. అలాగే మేము చేసాము. అలా ఎంకరేజ్మెంట్ చేయడానికి వచ్చేసి ఆమె మోటివేట్ చేయడానికి తండ్రిగా నేనున్నా. నన్ను మోటివేట్ చేసింది సుబ్బారెడ్డి సార్ అనేటువంటి ఆయన. ఈ విషయం, ఈ ఫెన్సింగ్ గేమ్ అనేది అందరికీ అంత అవగాహన, మిగతా గేముల్లాగా ఇది అవగాహన లేనప్పటికీ నాకున్న ఈ గేమ్ పట్ల ఉన్న అవగాహనతో ఈమెని ఆ గేమ్లో మోటివేట్ చేసి చేయడం జరిగింది. దీనికి నన్ను మోటివేట్ చేసింది వచ్చేసి సుబ్బారెడ్డి సారు. దానికి నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ వచ్చేసి సహకారాన్ని అందించారు. ఈ సహకారం అంటే ఈయనకి ఆటలో పాల్గొనాలంటే ఆట అవగాహనతో పాటు కోచింగ్ అనేది అవసరమైంది. ఈ కోచింగ్ వచ్చేసి మేము ఇప్పించడానికి తిరుపతిలోని కోచ్ ట్రైనింగ్ ఇప్పించాము. దీనికి నారాయణ స్కూల్ వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి అకామిడేషన్ ఏర్పాటు చేసి మాకు సహకారాన్ని అందించారు. అలా ఈ సహకారంతో నేషనల్స్ లో ఆడేటువంటి అవకాశం ఈయన కలిగినందుకు మేము తల్లిదండ్రులుగా మేము చాలా సంతోషపడతా ఉన్నాము. మున్ముందు మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాము. సుబ్బారెడ్డి సార్కి అట్లే మన నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు Mastan Babu, working as soft skills trainer in Narayana Group of Schools. Our department especially a part of curriculum in our Narayana Group of Schools, promoting communication skills and interpersonal skills of the students. And here I am happy to announce our student from Venkatagiri branch of 8th Olympiad have participated in national level competition in the game fencing, and she exhibited her skills and talents. And I appreciate our students Sudeeksha. ఆడపిల్ల కత్తిసాము పోటీల్లో జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎంపికై రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి వెళ్ళి పాల్గొనడం అనేది చాలా గర్వకారణం అండి. మన ప్రత్యేకంగా మన నారాయణ సంస్థల్లో వెంకటగిరి బ్రాంచ్ నుంచి మన నారాయణ శ్రీనివాస మంగాపురం తిరుపతి హాస్టల్ బ్రాంచ్ నుంచి మరియు శ్లోక ప్రత్యేకంగా నారాయణ సంస్థల నుంచి జాతీయ స్థాయిలో, అదేవిధంగా మన నారాయణ తిరుపతి శ్రీనివాస మంగాపురం హాస్టల్ బ్రాంచ్ నుంచి గోప్త్రిక మరియు శ్లోక కూడా జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడం మాకు చాలా గర్వకారణంగా ఉందండి. మా నారాయణ సంస్థల తరపు నుంచి సుదీక్ష, శ్లోక మరియు వీరి ముగ్గురికి నారాయణ సంస్థల తరపు నుంచి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. విధంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. నేను వెంకటగిరి నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ని. మా స్కూల్ నందు 8వ తరగతి చదువుతున్న సుదీక్ష కత్తిసాము పోటీల్లో జిల్లా స్థాయిలో విజయం సాధించి, ఆ తర్వాత విజయవాడ సమీపంలోని కంకిచర్లలో జరిగిన రాష్ట్ర స్థాయి అండర్ 14లో విజయం సాధించి, ఆ తర్వాత ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ నందు నిర్వహించిన నేషనల్ ఛాంపియన్షిప్ నందు ప్రతిభ కనపరిచినందుకు గాను ఈ విజయాన్ని వ్యక్తపరిచేందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. సో అలాగే జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో కూడా మా వెంకటగిరి నారాయణ స్కూల్ విద్యార్థిని గీతిక జిల్లా స్థాయిలో విజయం సాధించింది. సో మా నారాయణ స్కూల్ నందు చదువుతో పాటుగా ఆటల్లో అయితేమి, పోటీ పరీక్షల్లో అయితేమి ప్రతి దాంట్లో ఇలా వరుస విజయాలు సాధిస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. అలాగే సో మాతో పాటుగా అనగా నారాయణ స్కూల్ సిబ్బంది, అలాగే నారాయణ స్కూల్ మేనేజ్మెంట్, ప్రోత్సాహంతో పాటుగా ప్రత్యేకంగా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా ఈ విజయం వెనకాల చాలా ఉందని మేము తెలియజేస్తున్నాం. సో నారాయణ స్కూల్ నందు ఇలాంటి అనేక కార్యక్రమాల్లో సో వరుసగా విజయాలు సాధిస్తున్నందుకు మరొకసారి సుదీక్షకైతేమి, అలాగే గీతిక, వీళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసినట్లు గూడూరు రెండో పట్టణ సీఐ శ్రీనివాస్ తెలిపారు. నిందితుల్లో ఒకరు సూళ్లూరుపేట జీఆర్పీ విభాగంలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న అవినాష్గా గుర్తించామన్నారు. నిందితుల వద్ద నుంచి 5 కిలోల గంజాయి, 2 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలియజేశారు. తిరుపతి జిల్లా గూడూరు గాంధీనగర్కు చెందిన ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. వారి ఇద్దరి అరెస్టుకు సంబంధించి వివరాలను గూడూరు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ శ్రీనివాస్ వెల్లడించారు. గాంధీనగర్కు చెందిన సునీల్ శ్మశానం వద్ద గంజాయిని విక్రయించేందుకు సిద్ధంగా ఉన్న సమయంలో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. విచారించగా తెర వెనుక ఉన్న ఓ కానిస్టేబుల్ పాత్ర వెలుగు చూసింది. సూళ్లూరుపేట జీఆర్పీలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న అవినాష్ అక్రమ గంజాయి వ్యాపారం బట్టబయలైంది. రాత్రి సమయంలో రైళ్లలో గంజాయి వినియోగిస్తున్న వాళ్లను బెదిరించి వాళ్ల దగ్గర ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకునేవాడు. ఆ గంజాయిని సునీల్ అనే కమిషన్ ప్రాతిపదికన విక్రయించేలా ఒప్పందం కుదుర్చుకొని కొద్ది రోజులుగా అక్రమ గంజాయి వ్యాపారం చేస్తున్నారు. సునీల్ను అదుపులోకి తీసుకోవడంతో అసలు విషయం బయటపడింది. దీంతో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి 5 కేజీల గంజాయి, 2 సెల్ఫోన్లు, ఒక స్కూటీ స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు గూడూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గాంజా కేసులో ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీరిలో ఒకరు సునీలు, రెండో ఒకరు నక్క అవినాష్ అని చెప్పని వీరిద్దరు కూడా గాంధీనగర్ చెందినవారు. వీరిలో నక్క అవినాష్ అతను మన జిఆర్పి పోలీస్ కానిస్టేబుల్ గా సూర్యులపేటలో గత 9 సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తా ఉన్నాడు. ఇతను అవినాష్ అనే వ్యక్తి సునీల్ కి మెటీరియల్ సప్లై చేయడం వల్ల ఆ సునీల్ ద్వారా అమ్మేయడం జరుగుతా ఉంది. ఆ యొక్క పక్కా ఇన్ఫర్మేషన్ తో ఈ రోజు సునీల్ ని మేము అదుపులోకి తీసుకునే జరగటం ఉంది. విచారించిన క్రమంలో ఈ యొక్క ఇతనికి సప్లై చేస్తుంది ఎవరని చెప్పని మేము విచారించగా అతనికి నక్క అవినాష్ అనే కానిస్టేబుల్, జిఆర్పి కానిస్టేబుల్ సూళ్లూరుపేటలో పనిచేస్తున్న అతను మెటీరియల్ తీసుకొచ్చి సప్లై చేస్తున్నట్టుగా మా విచారణలో తెలియంది. కాబట్టి ఈ రోజు ఈ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క నక్క అవినాష్ అనే అతను జిఆర్పి లో పనిచేస్తూ ఈ ట్రైన్ లో నైట్ పూట ఈ ట్రైన్ లో బీట్లు తిరిగే క్రమంలో వీళ్ళని చూసి పోలీసులను చూసి ఎవరన్నా ట్రైన్ లో అనక ఈ గంజా అనేది ఎవరన్నా వదిలేసి వెళ్తుంటే కనుక అట్లాంటి వాటిని తీసుకువచ్చి ఎవరు తెలియకుండా ఈ సునీల్ ద్వారా అమ్మేస్తారని చెప్పి తెలిసింది. ఆ క్రమంలో తిరుపతి చెందిన వాళ్ళు కూడా అమ్మారని చెప్పని మాకు పక్కా సమాచారం ఉంది. దానికి ప్రాథమికంగా మేము సాక్ష్యాధారాలు సేకరించి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కేసు దర్యాప్తులో ఉంది. ఇంకా ఈ యొక్క కేసులో ఇంకెవరైనా ఎవరైనా పాత్రలో కూడా ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరు దీనికి సహకరిస్తున్న అందరూ కూడా ఈ కేసులో మేము దర్యాప్తులో తేలుస్తాము. కాబట్టి ఈ రోజు వీరిని ఈ గంజాయి కేసులో అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గూడూరు మరియు చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడన్నా ఇట్లాంటి గంజాయి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా మా పోలీసు దృష్టికి తీసుకొస్తే కనుక మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా సమాచారం మాకు చేరవలసిందిగా తెలియజేయడము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీకు వివరాలు గోప్యంగా ఉంచబడమైంది కాబట్టి ఎక్కడ కూడా గాంజాయి ఆనవాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటాము. మా యొక్క జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా, మా యొక్క గూడూరు డిఎస్పీ గారి సూచన ప్రకారంగా ఈరోజు వారిని పక్కా సమాచారంతో పట్టుకుని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కేసు యొక్క ఆధారాలు మేము ఇంకా కేసు దర్యాప్తులో ఉన్న భాగంగా ఇంకా మేము ఆ యొక్క పూర్తి వివరాలు వెల్లడించలేకపోతున్నాము. కేసులో ప్రతి ఒక్కరిని ప్రతిదీ కూడా మేము వెరిఫై చేసి దర్యాప్తు చేస్తున్నాము.
9 నెలల కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మండిపడ్డారు. నాయుడుపేటలోని వైసీపీ కార్యాలయంలో ఈ మేరకు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డిపై కూటమి ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. అక్రమ కేసులకు, అరెస్టులకు భయపడేది లేదని, త్వరలో బెల్ట్ షాపులపై పోరాటం ప్రారంభమవుతుందని కిలివేటి అన్నారు.
ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రత్యేకత రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగించడం. ఈ రాష్ట్రంలో గత 9 మాసాలుగా విద్యార్థులు కావచ్చు, విద్యకు కావచ్చు, వైద్యానికి కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, సంక్షేమానికి కావచ్చు, ఈ అన్నిటిని కూడా గాలికి వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ముందుకొచ్చి ప్రజల్లోకి గళం విప్పుతున్నారో ఆ గళాన్ని ఉక్కుపాదంతో అణిచేసే కార్యక్రమం. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఏ విధంగా తయారైపోయిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ మాట్లాడినా ఏం మాట్లాడినా ప్రజా సమస్యల్ని వాళ్ళ గొంతుకుతో వినిపిస్తే చాలు వారి మీద ఈ పోలీస్ ద్వారా అరాచకాలు. నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రీతులు మాజీ మంత్రి శ్రీతులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద మొన్న కేసు పెట్టడం, ఆ కేసుకు పరాకాష్ట ఇదే. ఎవరినో మెప్పించడానికి, మరి ఈ మా ప్రజల తరపున మాట్లాడే ఈ గొంతుకని అణిచేదానికి ఈ జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదం దొక్కుతా ఉంది. గోవర్ధన్ రెడ్డి గారు భయపడట్లేదు. గోవర్ధన్ రెడ్డి గారు ఎఫెక్టివ్ గా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ జిల్లాలో పార్టీని నడిపిస్తా ఉన్నాడు. ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుదాన్ని ఎత్తి చూపెడతా ఉన్నాడు. ఈ అన్యాయాల్ని గలవెత్తి మాట్లాడుతున్నాడు నిర్భయంగా. మరి అలాంటి వాణ్ణి అనగదొక్కితే, అలాంటి వాళ్ళని అక్రమ కేసుల్లో ఇరికిస్తే మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు. మరి ఎవరైతే ఆయన భయపెట్టాలని ఒక దురుద్దేశంతో మళ్ళీ నాలుగో ముద్దాయిగా గోవర్ధన్ రెడ్డి గారిని పెట్టారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకి మేలు చేయండి అయ్యా.
మిమ్మల్ని అధికారం ఇచ్చారు, మీరు ఏదో చేస్తారని నమ్మి అధికారం ఇచ్చారు, ఆ ప్రజలకి మేలు చేయండి. ఆయన మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అతను మాట్లాడితే కూడా భావ స్వాతంత్రం ముందు వాక్ స్వాతంత్రం అతనికి ఉంది, మాట్లాడాడు, పో నేను వదిలిపెట్టాడు. ఈరోజు సిగ్గు లేకుండా ఎవడన్నా మామూలుగా ఇది జరిగిన తప్పుని చూపించినా కూడా కేసులు పెట్టి ఇరికిచ్చే కార్యక్రమం మంచిది కాదు. మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసు ఇప్పటికైనా విరమించుకోండి. ఎందుకంటే ఉట్టుట్టి కేసులు పెట్టబాకండి. మీరు ఉట్టుట్టి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవ్వరూ భయపడరు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడి యొక్క ధైర్యం, ఆయన అండ మాకు అందరికి ఉంది. ఆయన నాయకత్వంలో ఎలాంటి పోరాటకానికి సిద్ధం మేము. మరి ఈ బెల్ట్ షాపులు కూడా పిచ్చివాళ్ళు ఉన్నాయి, ఖచ్చితంగా వాటి మీద పోరాటం మొదలు పెడతాం. ప్రజల పక్షాన అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజల పక్షాన నిలబడి కార్యక్రమాలు చేస్తానికి సిద్ధమవుతా ఉన్నాం. ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మద్దు నిద్ర వదిలి ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తానికి, ప్రజలకి మేలు చేస్తానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటాను.
ఆత్మకూరు మున్సిపాలిటీలో 2024-25 ఏడాది ఆర్థిక బడ్జెట్కు సంబంధించి 1,35,00,000 నిధులు స్వాహా చేసినట్లు సిపిఎం నేతలు మండిపడ్డారు. అసలు ఎలాంటి అభివృద్ధికి నోచుకొని ఆత్మకూరులో అంత నిధులు ఎక్కడ ఖర్చు చేశారో చూపించాలంటూ డిమాండ్ చేశారు. ఆత్మకూరు సిపిఎం కార్యాలయంలో ఈ మేరకు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ షేక్ సందాని, సిపిఎం పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు మీడియాతో మాట్లాడారు. పాలకవర్గం అధికారులు కుమ్మక్కై 1,35,00,000 రూపాయల నిధుల స్వాహా చేశారని ఆత్మకూరు సిపిఎం నాయకులు మండిపడ్డారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు సిపిఎం పార్టీ కార్యాలయంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ షేక్ సందాని, సిపిఎం పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో ఇటీవల ప్రవేశపెట్టిన 2024-25 ఆర్థిక బడ్జెట్లో అధికారులు, పాలకవర్గం ఎలాంటి పనులు చేయకుండా ఆయా పనులకు ఇంత ఖర్చు చేశామంటూ సుమారు 1,35,00,000 నిధులు స్వాహా చేశారన్నారు. ఎలాంటి అభివృద్ధికి నోచుకొని ఆత్మకూరులో అంత నిధులు ఎక్కడ ఖర్చు చేశారో చూపించాలంటూ వారు నిలదీశారు. ఈ విషయమై ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపి స్వాహా చేసిన నిధులను రికవరీ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏకలవ్య నగర్ కార్యదర్శి శ్రీను, సిపిఎం నాయకులు రమణయ్య తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా సోమశిల జలాశయ నీటి మట్టం వివరాలను గురువారం అధికారులు విడుదల చేశారు. ఎగువ ప్రాంతాల నుంచి ఎలాంటి వరద నీరు రావడం లేదని జలాశయ అధికారులు పేర్కొన్నారు. జలాశయం పూర్తి సామర్థ్యం 78 టీఎంసీలు కాగా ప్రస్తుతం జలాశయంలో 53 టీఎంసీల నీరు నిల్వ ఉంది. పెన్నా డెల్టాకు 330 క్యూసెక్కులు, ఉత్తర కాలువకు 450 క్యూసెక్కులు, దక్షిణ కాలువకు 300 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాకు చెందిన మహిళ వాకాడులో ఆత్మహత్య చేసుకుని మృతి చెందింది. దిలీప్, జ్యోతి దంపతులు గత 15 ఏళ్లుగా వాకాడులో బేల్దారి పనులు చేసుకుని జీవిస్తున్నారు. ఈ క్రమంలో కుటుంబ కలహాల నేపథ్యంలో జ్యోతి విషం తాగి ఆత్మహత్యకు పాల్పడింది. సమాచారం మేరకు ఎస్ఐ నాగబాబు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తిరుపతి జిల్లాలోని వాకాడులో శ్రీకాకుళం జిల్లాకు చెందిన మహిళ ఆత్మహత్య చేసుకుని మృతి చెందిన ఘటన గురువారం చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా జగన్నాథపురానికి చెందిన దిలీప్, జ్యోతి దంపతులు గత 15 ఏళ్లుగా వాకాడులో నివాసముంటున్నారు. బేల్దేరు పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కుటుంబ కలహాల నేపథ్యంలో జ్యోతి విషం తాగి ఆత్మహత్యకు పాల్పడింది. తల్లి విషం తాగడాన్ని గమనించిన కుమారుడు వెంటనే స్థానికుల సహాయంతో ఆసుపత్రికి తరలించారు. మహిళ చికిత్స పొందుతూ మృతి చెందింది. మహిళ మృతితో వాకాడుతో పాటు జగన్నాథపురంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ మేరకు ఎస్ఐ నాగబాబు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గూడూరు ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో ఆత్మీయ జనజాతర. ప్రాచీన సాంప్రదాయాలు గుర్తుకు తెచ్చేందుకు శ్రీకారం చుట్టిన విద్యా సంస్థల chairman doctor Vanki Penchalaiah. Non agricultural land assessment act అనే నాలా చట్టం రద్దుకు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం. ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లో గలమెత్తిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కృషికి ఫలితం. కత్తిసాములో సత్తా చాటిన వెంకటగిరి నారాయణ స్కూల్ విద్యార్థిని ఒరిస్సాలో జరిగిన జాతీయ స్థాయి పోటీలలో విజయం సాధించి ఎదురులేని విజేతగా నిలిచిన బక్కమంతల సుదీక్ష. 9 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి, ప్రజా సంక్షేమం శూన్యం. అక్రమ కేసులకు, అరెస్టులకు భయపడేది లేదని, త్వరలో బెల్ట్ షాపులపై పోరాటానికి సిద్ధమవుతామని స్పష్టం చేసిన సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి. అత్యాశకు పోయి అక్రమార్జనకు దొంగదారి ఎంచుకున్న కానిస్టేబుల్. గంజాయి విక్రయిస్తున్న కేసులో సూళ్లూరుపేట జీఆర్పీ కానిస్టేబుల్ను అదుపులోకి తీసుకున్న గూడూరు రెండో పట్టణ సీఐ శ్రీనివాస్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.